నమస్తే, welcome to our channel. గత ప్రభుత్వ హయాంలో ఆంధ్రప్రదేశ్లో వేలాది కోట్ల రూపాయలతో జరిగినటువంటి మద్యం కుంభకోణంలో రోజుకొక అంశాలు, విస్తుపోయే అంశాలన్నీ కూడా బయటకు వస్తున్నాయి. మరి నిన్న చూసుకున్నట్లయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరులను వేరే జైల్లో ఎందుకు పంపించారని ఆయన రాద్ధాంతం అంతా కూడా మనం చూసాం. మరి ఈ రోజు ఇంకో అంశం, raj kasireddy ప్రధాన అనుచరుడు అయినటువంటి వరుణ్ కుమార్ని సిట్ నలభైవ నిందితుడిగా చేరుస్తూ విజయవాడ ఏసీబీ కోర్టులో మెమో దాఖలు చేసింది. మరి తర్వాత పరిణామం ఏ విధంగా ఉండబోతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ Analyst Jonnalagadda Srinivas గారు. నమస్తే.
నమస్కారం.
మద్యం కుంభకోణంలో రోజుకొక న్యూస్ బయటకు వస్తుంది. మరి నిన్నే మనం చూసాం chevireddy bhaskar reddy ఏ విధంగా వీరంగం చేశారో, నా అనుచరుల్ని ఇక్కడ జైల్లో ఉంచకుండా వేరే జైలుకి పంపిస్తారేంటి అని నిన్న ఆయన వీరంగం. మరి ఈ రోజు చూసుకున్నట్లయితే raj kasireddy ప్రధాన అనుచరుడు అయినటువంటి వరుణ్ కుమార్ని సిట్ నలభైవ నిందితుడిగా చేరుస్తూ మరి raj kasireddy కి సంబంధించిన అన్నింటిలో కూడా ఈయనే పాత్రధారుడిగా ఉన్నారని తేలుస్తూ విజయవాడ ఏసీబీ కోర్టులో మెమో దాఖలు చేశారు. సార్, ఏం జరగబోతుంది అంటారు నెక్స్ట్?
ఇక్కడ నిజం చెప్పాలంటే విద్యావంతులకి ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగాలు ఇప్పించాల్సిన ప్రభుత్వాలు వాళ్ళ మాఫియాలకు లాగేస్తున్నాయి. మనం ఇంతకుముందే చూసాం, ఐఐటి విద్యార్థులు కానీ లేకపోతే ఇంజనీరింగ్ స్టూడెంట్స్ని కానీ మద్యం మాఫియాలోకి ఎలా లాక్కొచ్చారనేది. అలాగే మరో కొత్త విషయం ఇప్పుడు ఏంటంటే, వరుణ్ కుమార్ అనే అతను కాఫీ షాప్లో పనిచేస్తా నెలకు ముప్పై రెండు వేలు తీసుకునే ఆ ఉద్యోగిని ప్రవాసాంధ్రుడైన ఒక వైద్యుడు అంటున్నారు. అతని ద్వారా raj kasireddy కి పరిచయం చేసి అతన్ని ఈ మాఫియాలోకి లాక్కొచ్చారు. వచ్చి ఇక్కడ పుదుచ్చేరిలో ఉన్న లీలా డిస్టిలరీస్ నుంచి ఆ డిస్టిలరీస్ డైరెక్టర్స్ని అలాగే ఆ ఎగ్జిక్యూటివ్స్ని భయపెట్టి భయపెట్టమంటే ఏముంది, వీళ్ళు గన్ కల్చరే కదా. ఆ గన్ కల్చర్తో వాళ్ళు మరీ భయపెట్టి అక్కడి నుంచి వాళ్ళ నుంచి అది లాక్కొని దానికి ఏపీ ఆపరేషన్స్ హెడ్గా ఈ వరుణ్ కుమార్ని నియమించారు. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి అతను దాని నుంచి అంటే అతనికి పదివే పది కోట్ల చెక్ పవర్ కూడా ఇచ్చారు అని ఇప్పుడు మనం బయటకు వస్తున్నాయి ఇవన్నీ. ఆ విధంగా రెండు వేల ఇరవై జూన్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు అంటే దాదాపు ఇరవై ఒక్క నెలలు ఈ కాలంలో నాలుగు వందల యాభై తొమ్మిది కోట్ల అమౌంట్ ఏదైతే ఉందో అది లీలా డిస్టరీస్కి జమ చేశారు ఏపీఎస్బీసీఎల్ నుంచి. అంటే ఇది అంత ఇంత కాదు, చాలా పెద్ద అమౌంట్ కింద లెక్క ఇది. ఇది ఇప్పుడు తీగలాగితే డొంకంతా కదులుతుంది అంటారు కదా, తీగల డొంకంతా ఎప్పుడు కదులుతుందో తెలియదు కానీ తీగలైతే లాగుతున్నారు. ఒక్కొక్క తీగ ఒక్కొక్క తీగ లాగి విడిచి పట్టుకుంటున్నారు. ఆ విధంగా ఇది ఒక కొత్త కోణంలో మరొక కొత్త నిందితుడు, నలభై నిందితుడిగా ఈ వరుణ్ కుమార్ని ఇవాళ లుకౌట్ నోటీసులు జారీ చేశారు. ఎందుకంటే అతను ఇక్కడ లేడు, జూలైలోనో ఆగస్టులోనో అతను విదేశాలకు పారిపోయాడని చెప్తున్నారు. అయినా సరే ఎక్కడున్నా కానీ పట్టి ఇక్కడికి తీసుకొచ్చి విచారణ జరిపిస్తారని అనుకుంటున్నారు.
అంటే సార్ ఇప్పుడు లిక్కర్ స్కామ్లో చూసుకున్నట్లయితే అసలు అధికారులని ఇలా యువతను అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసుకుంటూ వచ్చారు, ఏ విధంగా చూడాలంటారు?
తప్పుదారి పక్కదారి పెట్టించారండి యువతని. వాళ్ళు వాళ్ళ భవిష్యత్తు నాశనం చేసేసారు. గత ఐదేళ్లలో వాళ్ళు ఎన్నో ఉద్యోగ ఇప్పుడు IT కంపెనీస్నో లేకపోతే ఇంకోటి ఇంకోటో ఉపాధి కల్పనలో కల్పించి వాళ్ళు చదువుకున్న వాళ్ళకి మంచి మంచి ఉద్యోగ అవకాశాలు, వాళ్ళకి ఉపాధి అవకాశాలు కల్పించాల్సిన ప్రభుత్వం వాళ్ళ నేరమయ జీవితాలకు నెట్టేసింది, చీకటి సామ్రాజ్యంలోకి నెట్టేసింది. వాళ్ళ చీకటి సామ్రాజ్యంలోకి లాక్కుని వాళ్ళు ఒక ఒక మాఫియాగా తయారయ్యి ఇలాంటి చదువుకున్న వాళ్ళని, విద్యావంతుల్ని ఇలాంటి అవకాశాలు ఇచ్చి వాళ్ళ ద్వారా విపరీతంగా డబ్బుల్ని రకరకాల పద్ధతుల్లో వాళ్ళకి చేరుకునేటట్టు చేసే ఆ విధానం ఏదైతే ఉందో చాలా దారుణమైన విషయం. యువతను చాలా దారుణంగా పక్కదారి పెట్టించారు. గంజాయి అమ్మటాలు ఏంటంటే కొన్ని వేల టన్నుల కొద్దీ గంజాయి పంటలు సాగులోకి తీసుకొచ్చారు గత ప్రభు గత ఐదేళ్లలో, ఏది ఉత్తరాంధ్రలో. ఇవాళ దాన్ని మినిమైజ్ చేసి దాదాపు ఇంకా ఇప్పటికీ కూడా ఎనభై తొంభై ఎకరాల్లో గంజాయి ఇంకా నడుస్తూనే ఉందనేది దాన్ని పట్టుకునే కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ విధంగా అన్ని వేల ఎకరాల నుంచి వాళ్ళకి ఆ రైతులకి ఉపాధి కల్పించి వాళ్ళకి ప్రత్యామ్నాయ పంటలు సూచించి ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళని మళ్ళీ తిరిగి అటువైపు వెళ్లకుండా చేసి ఒక చక్కదిద్దే కార్యక్రమం చేస్తుంది. అంటే నాశనం చేసేలేరు వ్యవస్థలన్నింటినీ. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఒక్కరోజు జరిగే పనులు కాబట్టి కాదు కాబట్టి మెల్లమెల్లగా అన్నీ ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు. కానీ ఎప్పటికైనా ఇవన్నీ బయటపడతాయి. తర్వాత యువత కూడా దీని నుంచి తెలుసుకుని ఇప్పటి నుంచైనా రాబోయే రోజుల్లో ఇలాంటి అరాచకమైన కార్యక్రమాలకి, ఈ మాఫియాలోకి జాయిన్ అయ్యే కార్యక్రమాలకి ఆయాచితంగా వచ్చే డబ్బులకు ఆశపడకుండా భవిష్యత్తును ఎదుర్కొనే ప్రయత్నం చేయడం మంచిది.
Raj kasireddy ఇటీవల నేను అంతా చెప్తే నాకు అదే ఆఖరి రోజు అవుతుంది అని చెప్పారని చెప్పి పలు వార్తలు వచ్చాయి. మరి ఇప్పుడు వాళ్ళ అనుచరులు కూడా అరెస్ట్ అవ్వడం ఏ విధంగా ఉండబోతుంది అంటారు తర్వాత?
ఈ ఆఖరి రోజులు అనేది అంటే ఎందుకనే వస్తుందంటే ఆఖరి మనిషి ఎవరికైతే ఈ డబ్బులు వెళ్తున్నాయో అతని నుంచి వస్తున్న ఏదైతే ఆ ఒత్తిడి ఉంటుందో అదే వీళ్ళకి ఆఖరి రోజులు అనేది స్పష్టమైపోతుంది వీళ్ళకి. ఎందుకంటే ఎవరు బయటపడ్డా ఏం జరిగినా కానీ ఆఖరి మనిషికి అంటే చివరి చివరి దశలో ఎవరికైతే ఈ ముడుపులన్నీ వెళ్ళాయో ఆ ఆఖరి మనిషి నుంచి వచ్చే ఈ సంకేతాలు ఈ ఆఖరి రోజులు.
మరి మొత్తానికి అసలు ఈ మద్యం కుంభకోణం మనం తీసుకున్నట్లయితే రోజుకొక న్యూస్, అందులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరూ కూడా బయటపడుతూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో వైసీపీ అసలు జరగనటువంటి లిక్కర్ స్కామ్ ని సృష్టించారు, దాన్ని జగన్మోహన్ రెడ్డి పైన తోస్తున్నారు అంటూ చేస్తున్నటువంటి ప్రచారాన్ని ఏ విధంగా చూడాలంటారు?
అదే అంటున్నానండి, జరిగింది జరగనట్టు, జరిగింది జరిగింది జరగనట్టు, జరగని జరిగినట్టు చెప్పడం అనేది ఇక్కడ వాళ్ళ మీడియాకు వచ్చి ముందు చెప్పేవన్నీ అవే మాటలు. ఇక్కడ స్పష్టంగా ఒక్కొక్కటి ఆధారాలతో బయటపడిన తర్వాత కూడా జరగలేదు నేను చెప్పడం వల్ల అర్థం లేదు. ఇది అన్నీ ఒక్కొక్కటి ఆధారాలతో సహా బయటకు వస్తున్నాయి కదా. ఇవన్నీ లుక్అవుట్ నోటీసులు జారీ చేసి వీళ్ళందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వచ్చిన తర్వాత విచారణ వేగవంతంగా పూర్తయితే అసలు దోషులు ఎవరు బయటపడతారు.
అసలు ఇప్పటివరకు సిట్ చాలా దూకుడుగా వ్యవహరిస్తుంది, దర్యాప్తు చాలా వేగవంతంగా చేస్తుంది అంటున్నారు. మరి సిట్ పైన మీ అభిప్రాయం ఏంటండి?
చట్టం తన పని తాను చేసుకెళ్తుందండి. ఇవాళ అన్ని ఆధారాలు బయటకు వస్తున్నాయి. ఆధారాలను బేస్ చేసుకునే వాళ్ళు ఒక్కొక్కళ్ళని ఏదైతే నిందితులుగా ఉన్నారో వాళ్ళందరి మీద విచారణ జరుపుతున్నారు. వేగవంతంగా విచారణ జరిగి అసలు దోషులు బయటపడాలనేది ప్రజలు కూడా కోరుకుంటున్నారు.
చెవిరెడ్డి అధికారులతో ప్రవర్తించిన తీరు, అంటే సిట్ కార్యాలయం ముందే నేను ఇల్లు పెట్టుకుని మీ అంతు చూస్తాను అంటూ వాళ్ళని బెదిరించిన తీరుని ఏ విధంగా చూడాలంటారు?
అతనికి లోపల భయం పట్టుకుందండి. ఎలా అయినా సరే ఇంక అన్ని తీగలాగితే డంకంతా బయటపడుతున్నాం కదా, ఆ విధంగా అన్ని విషయాలు బయట ఒక్కొక్కటిగా వస్తుంటే ఇంకా అతనికి చెమటలు పట్టేస్తున్నాయి, లోపల గుబులు పుడుతుంది. దాంతో ఏంటంటే ఇంకా ప్రేలాపనలు అనమాట, సంధి ప్రేలాపనలు అంటారు వీటిని. ఆ విధంగా తను బయటపడిపోబోతున్నాననే విషయం తనకు స్పష్టంగా తెలిసిన తర్వాత ఇంకా ఎలా ఉందంటే చెవి కోసిన మేకలాగా అంటారు కదా, అట్లా అలుపులు పెడబొబ్బులు, ఆ తలుపులు తంటాలు కానివ్వండి, ఆ పేపర్ చించ్ చేయటాలు కానివ్వండి, సిట్ అధికారులు బెదిరించడాలు కానివ్వండి, ఇదంతా కూడా అంటే తను చేసిన నేరంతో పాటు మరింత ఈ ఈ విధంగా కూడా మరొక కేసు నమోదయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే అధికారులు బెదిరించి వాళ్ళకు అనుకూలంగా తనకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తున్నాడు అనేది కూడా రేపు పొద్దున్న మరో కేసుగా దీన్ని తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే అధికారుల్ని ప్రభావితం చేయడం అనేది చాలా, అది కూడా నేరమే. ఆ విధంగా ఇతను తను నేరస్తుడని ఎప్పుడైతే బయటపడుతుందని అతనికి లోపల గుబులు పెట్టిందో అక్కడి నుంచి తన విచిత్రమైన ప్రేలాపనలు, ఈ సంధి ప్రేలాపనలన్నీ మాట్లాడుతున్నాడు.
మరి మొత్తానికి సిట్ దూకుడుగా వ్యవహరిస్తుందని, ఈ లిక్కర్ స్కామ్ ఒక కొలిక్కి వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.
నమస్కారం.